హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఇంట్లో Subja ice రెడీ చేస్తున్నారు. మా చిన్నప్పుడైతే డైలీ ఒక అంకుల్ వచ్చేవారనమాట, సేమియా ఐస్లు, సబ్జా ఐసులు ఇవన్నీ అమ్మడానికి. మేమైతే అప్పుడు అంకుల్ అని పిలవకుండా ఐసు ఆగండి ఐసు ఆగండి అని చెప్పి గ్లాసుల్లో బియ్యం వేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఐసులు కొనుక్కుని తెచ్చుకునే వాళ్ళము. మాది పల్లెటూరు అనమాట. మా చిన్నప్పుడు పొలాలు బాగా ఎక్కువగా ఉండేవి, ఇంట్లో బియ్యం ఎప్పుడూ ఉండేవి. అప్పట్లో మేము ఏం కొనుక్కోవాలన్నా సరే బియ్యంతోనే కొనుక్కునే వాళ్ళము, ఐసులు బఠానీలు ఇవన్నీ. మా చిన్నప్పుడైతే మేము మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం అనమాట. అంటే ఊరికి లోపలికి చుట్టూరు పచ్చని పొలాలు, చాలా బాగుండేది. ఫ్రెండ్స్ అందరితో కలిసి ఐసులు కొనుక్కొని పొలాల గట్ల మీద కూర్చొని తినేవాళ్ళము. అవన్నీ తలుచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి మూమెంట్స్ మళ్ళీ వస్తే బాగుంటుందని అనిపిస్తుంది, కానీ అవన్నీ తిరిగి రావు కదా. నాకైతే ఈ రోజు అవన్నీ గుర్తుకొచ్చాయి. Subja ice అంకుల్ కూడా గుర్తుకొచ్చారు. అందుకే మా అమ్మని Subja ice చేయమ్మా అంటే మా అమ్మ ఇప్పుడు చేస్తున్నారు. ఫస్ట్ మనకు కావాల్సినంత క్వాంటిటీలో సబ్జా సీడ్స్ నానబెట్టుకుని ఒక గ్లాసులోకి వాటర్ తీసుకొని అందులో కొద్దిగా షుగర్ పౌడర్, కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. వీటిలో మనం ఫుడ్ కలర్స్ వేసుకుని కలర్ కలర్ ఐసులు కూడా రెడీ చేసుకోవచ్చు. ఆ అంకుల్ అయితే కలర్ కలర్ సబ్జా ఐసులే తీసుకొచ్చేవారు. మేము అవి కొనుక్కుని అదే ఫస్ట్ అయిపోయింది అదే ఫస్ట్ అయిపోయింది అని చెప్పి తినేవాళ్ళము. ఫుడ్ కలర్ వేసుకుంటే ఇంకా కలర్ కలర్గా బాగుంటుంది, కానీ ఫుడ్ కలర్స్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పి మేమైతే వేయలేదు. మీకు నచ్చితే వేసుకోండి. ఇలా మనం నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ అన్నింటినీ ఐస్ మోల్స్లో కొంచెం కొంచెం వేసుకోవాలి. మీకు ఎక్కువ సబ్జా సీడ్స్ నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం కొంచెం వేసుకున్నాము. ఆ తర్వాత మనం కలిపెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా Subja ice రెడీ చేసేసుకోవచ్చు. ఐస్ మోల్స్లో వేసుకోవాలనే లేదు, మీకు కావాలంటే గ్లాసెస్లో కూడా వేసుకుని ఒక పుల్ల పెట్టుకుని పెట్టుకోవచ్చు. మేమైతే చిన్నప్పుడు అలాగే రెడీ చేసుకునే వాళ్ళము. ఇలా ఐస్ మోల్స్లో వేసేసుకున్న తర్వాత ఈ క్యాప్స్ పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఈ రోజు నైట్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ కల్లా అయిపోతాయి. మార్నింగ్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా అయిపోతాయి. లేదు మధ్యాహ్నం తినాలి అంటే ఈ రోజు మధ్యాహ్నం పెట్టుకుంటే రేపు మధ్యాహ్నానికల్లా అయిపోతాయి. చూడండి, మేమైతే నిన్న నైట్ పెట్టాము, ఈ రోజు మార్నింగ్ తీస్తున్నాము. ఎక్కువ కూలింగ్ ఉంటే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇది అందులో డిప్ చేసి తీయండి, లేకపోతే సరిగ్గా రావు. మా అమ్మ అయితే ఫస్ట్ మా తమ్ముడికి ఇచ్చింది. వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. మా తమ్ముడికి సబ్జాలు అంటే చాలా ఇష్టం అనమాట. సబ్జా వాటర్ కూడా తాగుతాడు నార్మల్గా. ఇక ఐస్ అయితే చెప్పనవసరమే లేదు, చాలా ఇష్టం, చాలా బాగుంది. కానీ కొంచెం షుగర్ తక్కువైనట్టు అనిపించింది. షుగర్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సబ్జా ఐస్ తిన్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ చైల్డ్హుడ్ మెమరీస్ ఏమైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.